నమస్కారం, ప్రతిధ్వనికి స్వాగతం. టీఎస్పీఎస్సీ ప్రశ్న పత్రాల లీకేజీ రాష్ట్రంలో కలకలం లేపుతుంది. ఎంతో ఆశతో ఉద్యోగాల కోసం ప్రయత్నాలు చేస్తున్న నిరుద్యోగుల్లో ఇదొక గందరగోళానికి దారితీసింది. ఇప్పటి వరకు సాఫీగా జారుతు జరుగుతున్న తరుణంలో ఈ ఒక్కసారి జరుగుతున్నటువంటి విషయాలన్నీ కూడా ఒక కలకలాన్ని సృష్టిస్తున్నాయి. గతంలో అనేక అకాడమిక్ పరీక్షలు, ఎంట్రన్సులు, నియామక పరీక్షలకు సంబంధించిన లీకేజీలకు సంబంధించి మరోసారి గుర్తు చేస్తున్నాయి ఇవి. అయితే ఇలాంటి పరీక్షల విధానాల్లో ఏంటి లోపాలు, తరచుగా ఎందుకు ఈ వివాదాలు తలెత్తుతున్నాయి, వీటిని సరిదిద్దడం ఎలా, ఆ అంశాలపైన నేటి ప్రతిధ్వని. ఈరోజు చర్చలో పాల్గొంటున్న వారు బి మన్మథరెడ్డి గారు, టీఎస్పీఎస్సీ మాజీ సభ్యులు, ప్రభుత్వ పరీక్షల విభాగం విశ్రాంత డైరెక్టర్, పదో తరగతి అదేవిధంగా ఉపాధ్యాయ నియామక పరీక్షల్లో సుదీర్ఘమైన అనుభవం ఉన్నవారు. అదేవిధంగా డాక్టర్ కె వెంకటేశ్వరరావు గారు, జేఎన్టీయూహెచ్ పరీక్షల విభాగం డైరెక్టరు, అదేవిధంగా పరీక్షల కంట్రోలర్గా కూడా గతంలో సుదీర్ఘమైన అనుభవం ఉన్నారు. ఓకే, ముందుగా మన్మథరెడ్డి గారు, ముందుగా మీరు చెప్పండి, ఈ నియామక పరీక్షలకు సంబంధించి ముందుగా అయితే యూపీఎస్సీ నిర్వహిస్తున్నటువంటి పరీక్షల్లో ఎప్పుడూ ఇలాంటి వివాదాలు కానీ గందరగోళం కానీ కనిపించడం లేదు. కానీ రాష్ట్రాలకు సంబంధించి, దేశంలోని వివిధ రాష్ట్రాలకు సంబంధించిన పబ్లిక్ సర్వీస్ కమిషన్లకు సంబంధించి మాత్రం తరచుగా ఏదో ఒక వివాదం కనిపిస్తుంది. అంటే ఎందుకు కారణం ఏంటంటారు?
ఇది మన తెలంగాణ పబ్లిక్ సర్వీస్ కమిషన్లో ఈ సంఘటన జరగటం అనేది చాలా దురదృష్టకరం, బాధాకరం, ఆందోళనకరం. పేపర్ లీకేజ్ అనేది పబ్లిక్ సర్వీస్ కమిషన్లో ఎప్పుడూ వినలేదు, ఎప్పుడు సంభవించినట్టు కూడా నాకు గుర్తులేదు. ఇది జరగటం అనేది ముఖ్యంగా ఏమిటంటే లక్షలాది మంది విద్యార్థులు, దాదాపు ఇరవై లక్షల మంది విద్యార్థులు నిరంతరం వాళ్ళు ఇదే అనంతరం అంటే నిరంతరం కృషి చేస్తూ ఉంటారు. ఎన్నో వ్యయ ప్రయాసాలకు వచ్చి హైదరాబాద్కు వచ్చి ట్యుటోరియల్స్లో జాయిన్ అయ్యి తిండి తినక ఎంతో శ్రమ కోర్చి ఎంతో ఆర్థిక ఇబ్బందులకు కూడా బాధపడి మరి హైదరాబాద్కు వస్తే వాళ్ళందరికీ ఒక్క దెబ్బతోటి ఈ చిన్న సంఘటనతోటి, ఇది చిన్నదా పెద్దదా అనేది త్వరలో తేలుతుంది, ఈ సంఘటనతోటి వాళ్ళ ఆత్మవిశ్వాసం చాలా దెబ్బతిన్నదండి.
ఈ ఆత్మవిశ్వాసాన్ని పునరుద్ధరించడానికి చాలా రాడికల్గా మనం చర్యలు తీసుకోవాల్సినటువంటి అవసరం ఉంది. ముఖ్యంగా పబ్లిక్ సర్వీస్ కమిషన్లో కానీ, ఇంకా ఇతరత్ర ఏ రిక్రూట్మెంట్లో అయినా కానీ, టీచర్స్ రిక్రూట్మెంట్ కానీ ఇతరత్ర రిక్రూట్మెంట్లల్లా నోటిఫికేషన్ దగ్గర నుంచి మొదలుకుంటే రిజల్ట్ ఇచ్చేంత వరకు దగ్గర దగ్గర ప్రతి ఒక ముప్పై నలభై స్టెప్స్ ఇన్వాల్వ్ అయి ఉంటాయి. అంటే ఆ ప్రాసెస్లో ముప్పై నలభై స్టెప్స్ ఇన్వాల్వ్ అయి ఉంటాయి. ప్రతి స్టె స్టెప్ దగ్గర కూడా మనం ఎంతో గోప్యత, ఎంతో ట్రాన్స్పరెన్సీ ఉండాల్సినటువంటి అవసరం ఉంది. ఈ ప్రాసెస్లో ఏ ఒక్క దగ్గర స్టెప్ పొరపాటైనా, అంటే క్వశ్చన్ పేపర్ దగ్గర సెట్టింగ్లో పొరపాటైనా, కీ షీట్ ప్రజెంటేషన్లో పొరపాటైనా, ఎగ్జామినేషన్ కండక్టర్లో పొరపాట్లు అయినటువంటి అయినా, ఎక్కడైనా సరే ప్రింటింగ్లో అయినా, ఏ స్టేజ్లో పొరపాటైనా కూడా మొత్తం ఎగ్జామినేషన్ డిస్టర్బ్ అయ్యేటువంటి అవకాశం ఉంది. ఇప్పుడు ఈ ఇమీడియట్గా ఈ సంఘటన చూసినట్లయితే నాకు తరచు తరచు నిన్న నుంచి రెండు మూడు రోజుల నుంచి దీన్ని బాగా పరిశీలించినట్లయితే పబ్లిక్ కమిషన్ చైర్మన్ కూడా వారి ఇంటర్వ్యూ కూడా నేను చూశాను. పోలీస్ డిపార్ట్మెంట్ వాళ్ళ యొక్క ప్రెస్ మీట్లో జరిగినటువంటి విషయాలన్నీ కూడా నేను అబ్జర్వ్ చేశాను. నాకు అనిపించింది ఏంటంటే ముఖ్యంగా ఇందులో ఆ కంప్యూటర్ ఏజెన్సీ ఏదైతే ఉందో, అంటే పబ్లిక్ సర్వీస్ కమిషన్లో ఉన్న కంప్యూటర్ ఏజెన్సీ ఏదైతే ఉందో అది centre good centre for good governance నుంచి వచ్చిందా, లేకుంటే స్టేట్ టెక్నాలజికల్ సర్వీస్ నుంచి వచ్చిందా, లేకుంటే ప్రైవేట్ ఏజెన్సీ నుంచి వచ్చిందో తెలియదు. కానీ అందులో ఫెయిల్యూరు, వాళ్ళ యొక్క ఫెయిల్యూర్ కట్ మనకు కొట్టొచ్చినట్టు కనపడుతుంది. ఎందుకంటే అసలు నెట్వర్కింగ్ అనేది లీకేజ్ అనేది జరగటానికి అవకాశం ఉండకూడదండి. స్ట్రాంగ్ ఫైర్ వాల్స్ ఏర్పాటు చేసుకునేటువంటి అవకాశం ఉంది. హార్డ్వేర్ ఫైర్ వాల్స్ ఏర్పాటు చేసుకోవాల్సినటువంటి అవసరం ఉంది. ఫైర్ వాల్స్ అంటే ఏమి లేదు, కొంతమంది ఇప్పుడు వీక్షకులకు కొంచెం దాని మామూలు విషయంగా చెప్పాలనుకుంటే, ఒక రాజు వెనకటికి కోట గోడ కట్టుకున్నప్పుడు పెద్ద ప్రహరీ గోడ కట్టుకోవటము, చుట్టూ కందకం పెట్టుకోవటము, లోపల ఎవరికి పోకుండా దుర్భేద్యంగా కోట కోటను ఎట్లయితే నిర్మించుకుంటారో అదే ఫైర్ వాల్ చేసేటువంటి సిస్టమ్ కూడా strong fire walls, hardware fire walls ఉన్నట్లయితే, రెండోది ఏంటంటే ప్యారలల్ మనకు సర్వర్ సర్వర్ సిస్టమ్ కూడా ఉండాలి. అంటే ఒక సర్వర్లో మనం ఆపరేట్ చేస్తున్నప్పుడు ఏం జరిగినా కూడా రెండో సర్వర్లో అది రిఫ్లెక్ట్ అవుతూ ఉంటుంది. మరి ఇది ఎందుకు పెట్టుకోలేదో ఇది ఆశ్చర్యం కలిగిస్తుంది అనమాట. అందులో ముఖ్యంగా మూడు అంశాలు మనం ముఖ్యంగా చూడాల్సినటువంటి అవసరం ఉంది.
Okay, right.
ఎప్పుడైతే మనం ఈ కాన్ఫిగరేషన్ చేసుకున్నామో, ఫైర్ వాల్ ఏర్పాటు చేసుకున్నప్పుడు కాన్ఫిగరేషన్ చేసుకుంటాము, అదే కొంచెం టెక్నికల్ టర్మ్ ఇది. సర్వర్ కాన్ఫిగరేషన్ చేసుకున్నప్పుడు మూడు నాలుగు విషయాలు ఉంటాయి. అందులో విండోస్ అంటే మనకు ఎంటర్ కావటానికి, ఆ కాన్ఫిడెన్షియల్ మెటీరియల్ ఎంటర్ కావటానికి ఇద్దరు ఇద్దరు ముగ్గురికి మాత్రమే అవకాశం ఉంటుంది. ఎవరికి అయితే ఎంటర్ కావాలనుకుంటున్నారో వాళ్ళకు విండో ఏర్పాటు చేయొచ్చు. అది చైర్మన్ కావచ్చు, లేకుంటే సెక్రటరీ కావచ్చు, లేదంటే ఇతరత్ర ఇంకెవరన్నా కాన్ఫిడెన్షియల్గా ఉండే సెక్షన్లో ఉన్నటువంటి డిప్యూటీ కమిషనర్ కావచ్చు, అసిస్టెంట్ కమిషనర్ కావచ్చు, వాళ్ళకు కూడా ఏర్పాటు చేయవచ్చు. ఒకవేళ ఆ విండోస్ ఏర్పాటు చేసి ఆ విండోస్ని కాన్ఫిగర్ చేసినట్లయితే నీకు హ్యాకింగ్ అనేది అవకాశమే లేదు.
Okay, right.
ఎవరైనా హ్యాకింగ్ చేసుకోవటానికి ప్రయత్నం చేసినా కూడా అందులో మూడు పద్ధతులు ఉంటాయండి.
Okay, Manmadha Reddy గారు.
ముఖ్యంగా యూజర్ అంటే ఒక్కొక్క నిమిషం దీన్ని చెప్తే ఫినిష్ అయిపోతుంది.
ఓకే మన్మథ్ రెడ్డి గారు, అంటే వీటన్నిటిని ఏ విధంగా అరికట్టవచ్చు అనేది చర్చలో మున్ముందు చర్చిద్దాం.
యూజర్ అదే అదే చెప్తున్నాను ఇప్పుడు ఇంపార్టెంట్ అదే.
ఓకే, అంటే ఇదే విషయం మీద అంటే వెంకటేశ్వరరావు గారికి వెంకటేశ్వరరావు గారికి ఓకే అంటే వెంకటేశ్వరరావు గారు, మీరు అంటే జేఎన్టీయూహెచ్లో పరీక్షల విభాగాన్ని డైరెక్టర్గా ఉన్నారు.
ఇప్పుడు ఒకవేళ మనకు అంటే పాయింట్ ఏంటంటే ఇక్కడ యూజర్
లక్షలాది మంది విద్యార్థుల అకాడమిక్ పరీక్షలకు సంబంధించి మీరు చూస్తుంటారు. అయితే ఈ ఇన్సిడెంట్ కాకపోయినా గతంలో కూడా అనేక అకాడమిక్ పరీక్షలకు సంబంధించి కూడా ఇలాంటివి జరిగాయి. మీరు ఒక అంటే మీ అనుభవంతో అంటే మొత్తం అంటే రాష్ట్రంలో కావచ్చు, దేశంలో కావచ్చు, ఈ పరీక్షల వ్యవస్థలో అంటే మీకు ఏమైనా ప్రధానంగా లోపాలు ఏమైనా గుర్తిస్తున్నారా? అంటే ఇలాంటి తరచుగా ఎందుకు ఇలాంటి లీకేజీలు కానీ ఇలాంటి వివాదాలు ఎందుకు వస్తుంటాయి?
తప్పకుండా అండి. నమస్కారం అండి అందరికీ. ఫస్ట్ ఆఫ్ ఆల్ ఇది పరీక్షల విభాగం అనేది మొత్తం ఏ ఎగ్జామ్ కండక్ట్ చేయాలన్నా మూడు ప్రాసెస్లు ఉంటాయండి. Pre exam, in the exam, after exam. అంటే బిఫోర్ ఎగ్జామ్ కండక్ట్ చేయడానికి ప్రాసెస్, ఆ రిజిస్ట్రేషన్ ఆఫ్ స్టూడెంట్స్, ఆ తర్వాత ఏ జాబ్ కి ఏంటి అనేది pre exam work. Process of exam ఉంటుంది అది. ఈ ప్రాసెస్ ఆఫ్ ఎగ్జామ్ కి క్వశ్చన్ పేపర్ సెట్టింగ్ లో కొన్ని ఆప్షన్స్ ఇందాక ముందు నాకంటే ముందు మాట్లాడిన రెడ్డి గారు చెప్పారు వెరీ క్లియర్ గా, ఫైర్ వాల్స్ కావాలి అని. ఫైర్ వాల్స్ తో పాటు ఐసోలేటెడ్ కంప్యూటర్ నెట్వర్కింగ్ అనే విధానాన్ని వాడుకున్నట్లయితే స్పెషల్ గా ఇవి ఎవరు పడితే వాళ్ళు టచ్ చేయరు. అలా కాకుండా ఫర్ ఎగ్జాంపుల్ ఈ క్వశ్చన్ పేపర్స్ ని ఎన్క్రిప్టెడ్ ఫార్మాట్ లో సేవ్ చేసుకోవాలి. ఒక కీ అనేది ఒక పాస్వర్డ్ ఉంటుంది, అది ఒక ముగ్గురు నలుగురు కలిసి ఇచ్చేటట్లు ఉండాలి ఆ పాస్వర్డ్. అంటే ఫర్ ఎగ్జాంపుల్ ఎవరైనా ఇది కాపీ చేసుకున్నా కానీ అది ఎన్క్రిప్టెడ్ ఫార్మాట్ లో ఉంటుంది. అది బిఫోర్ ఎగ్జామ్ కి ఫ్యూ సెకండ్స్ ముందు డీక్రిప్ట్ చేసే విధంగా మనం అడ్జస్ట్ చేసుకోగలగాలి ఈ సిస్టమ్ ని. అంటే ఒకవేళ ఎవరైనా కాపీ చేసుకున్నా కానీ అది వాడికి అర్థం కాదు, ఎందుకంటే ఒక ముగ్గురు నలుగురు కీ ఇచ్చేవాళ్ళు ఉంటారు. అదే కాకుండా ఈ నెట్వర్కింగ్ లో ట్రాకర్స్ అనే స్పెషల్ ప్రోగ్రామ్స్ ఇప్పుడు దొరుకుతున్నాయి. అంటే ఈ కంప్యూటర్ లోకి ఎవరు ఎప్పుడు లాగిన్ అయ్యారు, ఎందుకు లాగిన్ అయ్యారు, ఆ లాగిన్ అయిన తర్వాత వాళ్ళు చేస్తున్న పని ఏంటి అనే దాన్ని ట్రాక్ చేసుకోవటానికి స్పెషల్ ట్రాకర్స్ లాంటివి అవైలబుల్ గా ఉంటాయి. ఇలాంటి ట్రాకర్స్ ని వాడ వాడకపోవటం వాడినట్లయితే ఎవరు ఎప్పుడు ఏ కంప్యూటర్లోకి ఎందుకు ఎంటర్ అయ్యారు అనే విషయాన్ని కూలంకషంగా పరిశీలించవచ్చు. ఇది టెక్నాలజికల్ ప్రాస్పెక్టివ్ లో ఆలోచించుకుంటే. ఇది కాకుండా క్వశ్చన్ పేపర్స్ తీసుకునే విధానంలో కూడా, అంటే Question paper setters ఉంటారు, డిఫరెంట్ డిఫరెంట్ పీపుల్స్ నుంచి క్వశ్చన్ పేపర్స్ తీసుకుంటారు.
Right, okay sir, right.
ఈ తీసుకునే విధానంలో కూడా డిఫరెంట్ క్వశ్చన్స్ తీసుకొని ఎక్కువ నెంబర్ ఆఫ్ క్వశ్చన్స్ తీసుకొని బిఫోర్ ఎగ్జామ్ ముందు ఆ క్వశ్చన్ బ్యాంక్ నుంచి moderate questions, difficult questions, easy questions లాంటి ప్యాటర్న్ డిజైన్ చేసుకోగలిగితే ఎన్క్రిప్టెడ్ ఫామ్ లో ఉన్నటువంటి క్వశ్చన్ బ్యాంక్ నుంచి డీక్రిప్ట్ చేసుకొని ఆ టైంకి ఎప్పుడైతే ఎగ్జామ్ ఉందో ఆ టైంకి ఈ క్వశ్చన్స్ రిలీజ్ అయ్యే విధంగా ప్రోగ్రామింగ్ చేసుకోగలిగితే కొంతవరకు ఇలాంటి ఈ ప్రాసెస్లు ఏవైతే ఉన్నాయో లీకేజ్ ఆఫ్ ప్రాసెస్, ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ లీకేజ్ ప్రాసెస్ లో ఇవి పెన్ డ్రైవ్ లోనో సీడీలోనో తీసుకొని వెళ్ళుంటారు క్వశ్చన్స్. కానీ ఇవి ఒకవేళ ఎన్క్రిప్టెడ్ ఫార్మాట్ లో ఉన్నట్లయితే కనుక వాటిని వాళ్ళు ఓపెన్ చేయలేకపోయేవాళ్ళు.
Yes.
ఎందుకంటే ఈ ఓపెన్ చేయాలంటే ఒక పర్టికులర్ కీ కావాలి డీక్రిప్ట్ చేసుకోవాలంటే. ఇలాంటి టెక్నాలజీస్ ని వాడుకొని కొంతవరకు ఈ హ్యూమన్ ఇంటర్వెన్షన్ తగ్గించి కొంతవరకు ఈ లీకేజ్ సిస్టమ్ ని కొంతవరకు కంట్రోల్ చేయగలిగే స్కోప్ ఒకటి ఉంటుంది.
Okay.
ఇది ఒక ప్రాస్పెక్టివ్. అంటే ఈ రెండు ప్రాస్పెక్టివ్స్ లో సాఫ్ట్వేర్ Prospective ఒక ఒక భాగం అయితే, ఇంకొక భాగం వచ్చి ఈ క్వశ్చన్ బ్యాంక్ సిస్టమ్ కానీ, లేకపోతే ఒక టెన్ ఫిఫ్టీన్ క్వశ్చన్ పేపర్స్ తీసుకొని ఆ టైంకి ఒక క్వశ్చన్ పేపర్, అంటే ఇది question bank system, question paper bank system, ఇవి రెండు లాంటివి ఇలాంటి సిస్టమ్స్ ని వాడుకోగలిగితే కొంతవరకు ఈ ఈ ఏవైతే ఇప్పుడు ప్రజెంట్ జరుగుతున్న లీకేజెస్ ని కొంతవరకు ఆపగలిగే స్కోప్ ఉంటుందని నా అభిప్రాయం.
Right. Yes. Right sir, right sir.
Yes,
Okay Manmadha Reddy garu, అంటే మీరు చాలా సుదీర్ఘమైన అనుభవం ఉన్నవారు.
అయితే వారు చెప్పింది
గతంలో అంటే పదో తరగతి కావచ్చు, ఇంటర్మీడియట్ కావచ్చు, ఎంసెట్ కావచ్చు, జేఈ కావచ్చు, ఇలా చాలా ప్రశ్న పత్రాలు లీక్ అయిన సందర్భాలు ఉన్నాయి. వాటన్నింటి నుంచి మనం ఏమైనా గుణపాఠాలు నేర్చుకున్నామో? అయినా ఒకే తరహాలో కూడా మళ్ళీ మళ్ళీ ఎందుకు పునరావృతం అవుతున్నాయి?
దీనికి ఇంతకుముందు ఇప్పుడు వెంకటేశ్వరరావు గారు చెప్పినా ఇప్పుడు నేను చెప్పినా ఒకటే విషయం అండి. స్ట్రాంగ్ ఫైర్ వాల్స్ ఉన్నటువంటి సిస్టమ్స్ లేవు అక్కడ. అది ఉన్నట్లయితే ఆ ఫైర్ వాల్స్లో మనం కాన్ఫిగర్ చేసుకున్నట్లయితే, కాన్ఫిగర్ అంటే ఏమి లేదండి, అందులో ఎవరెవరు ఆ యొక్క మన ఆ కాన్ఫిడెన్షియల్ మెటీరియల్లోకి ఎంటర్ కావటానికి ఒక విండో ఏర్పాటు చేసుకోవటం.
సార్ ఓకే.
ఇప్పుడు రాజశేఖర రెడ్డి అనేటువంటి వ్యక్తిని అవుట్సోర్సింగ్ నుంచి వచ్చాడు. ఆయన నిజానికి ఆ విండోలో ప్రవేశించడానికి అవకాశమే లేదు. ఎందుకు లేదు అంటే మనకు ఆల్రెడీ ఆ విండోలో మనం ఏం చేసినామంటే ఆ సాఫ్ట్వేర్లో ఆ ఫైర్ వాల్లో ఏం చేసామంటే ముగ్గురికి మాత్రమే ముగ్గురికి మాత్రమే మనం ప్రవేశం కల్పించడానికి అవకాశం ఇచ్చినాం అనుకోండి. ఫర్ ఎగ్జాంపుల్ లేకపోతే సెక్రటరీ గారికో లేకపోతే ఛాంబర్ గారికో, వీళ్ళు ఒకవేళ హ్యాక్ చేయాలన్నా ఆ యొక్క ఛాంబర్ నుంచి ఆ యొక్క విండో నుంచే చేయాల్సి వస్తుంది.
ఓకే.
ఆ విండో ఆల్రెడీ ఫైర్ వాల్ తోటి ఉంది కనుక వీళ్ళకి ఎంటర్ అప్పుడు హ్యాక్ చేయడానికి అవకాశమే లేదు. వాళ్ళ పాస్వర్డ్ హ్యాక్ చేయడానికి అవకాశం లేదు, ఇంకా ఏ రకమైనటువంటి ఇన్ఫర్మేషన్ చేయడానికి కూడా అవకాశం లేదు. ఇక్కడ ఫెయిల్యూర్ మనకు కొట్టొచ్చినట్టు కనపడుతుంది. ఇక క్వశ్చన్ బ్యాంక్ విషయం అంటారా, క్వశ్చన్ బ్యాంక్ విషయం అనేది పేపర్ సెట్టింగ్లో క్వశ్చన్ బ్యాంక్ తయారు చేసి పెట్టుకున్నట్లయితే, అది కూడా సేఫ్టీగా పెట్టుకున్నట్లయితే క్వశ్చన్ పేపర్ సెట్టింగ్ అప్పుడు చాలా ఈజీగా ఉంటుంది.
ఓకే.
అది లీకేజ్కు సంబంధించిన వ్యవహారం కాదు, కానీ క్వశ్చన్ పేపర్ సెట్టింగ్ ఈజీగా ఉండి అప్పటికప్పుడు ఎవరో సబ్జెక్ట్ ఎక్స్పర్ట్స్ వచ్చి అప్పటికప్పుడు వాళ్ళు ఏదో కొన్ని బుక్స్ తీసుకొచ్చి తయారు చేస్తే కొన్ని ఇబ్బందులు, అంటే క్వశ్చన్లోనే కొన్ని ఇబ్బందులు కలిగేటువంటి అవకాశం ఉంది. అంటే క్వశ్చన్ నిర్మాణం తప్పులు చేసేటువంటి అవకాశం ఉంది. కీ సరిగ్గా మరి చెప్పనటువంటి అవకాశం ఉంది. అంటే కీ ఏదో సరి అయినటువంటి కీ ఏదో ఆన్సర్ ఏదో కూడా ప్రొవైడ్ చేయనటువంటి సందర్భం ఉంది. అంతవరకు మన క్వశ్చన్ బ్యాంక్ ఉపయోగపడుతుంది. మనం ముఖ్యంగా రెండవది ఏంటంటే ఇప్పుడు స్టాఫ్, ఇప్పుడు టెక్నాలజికల్ విషయంలో మేము చెప్పినా అవి అడిక్వేట్గా తీసుకుంటే హండ్రెడ్ పర్సెంట్ ఫుల్ ప్రూఫ్ అయిపోతుంది. ఇక్కడ స్టాఫ్ విషయానికి వచ్చినట్లయితే అసలు ఒక అవుట్సోర్సింగ్ ఎంప్లాయీ నెట్వర్కింగ్కు ఎంటర్ అయ్యిందంటేనే కొంచెం ఆందోళనకరణం అనిపిస్తుంది.
ఎస్.
ఇంతకుముందు ఎప్పుడు లేదు. నిజానికి ఆ రాజశేఖర రెడ్డి అంటే ఆయనకు ఏమైనా సిస్టమ్స్లో ఏమైనా ప్రాబ్లం వస్తే ఆ ప్రాబ్లం ఫిక్స్ చేయడానికి మాత్రమే ఉన్నటువంటి వ్యక్తి, కొంత పరిజ్ఞానం ఉంటే ఉండొచ్చు. రెండో పాయింట్ ఏంటంటే ఇంత పెద్ద ఇప్పుడు మనకు పబ్లిక్ సర్వీస్ కమిషన్లో పర్మనెంట్ మనకు ఈ టెక్నాలజికల్ ఇష్యూస్ మీద కంప్యూటర్ పరిజ్ఞానం మీద ఉన్నటువంటి వ్యక్తులే లేరు. ఎవరి మీదనో మనం ఒకరి మీద డిపెండ్ కావాల్సి వస్తుంది. అది సెంటర్ ఫర్ గుడ్ గవర్నెన్స్ కానివ్వండి, టెక్నాలజికల్ సర్వీసెస్ నుంచి కానీ వాళ్ళ నుంచి ప్రతిసారి మనం ఉంటుంది. వాళ్ళు ఎటువంటి వాళ్ళని పంపుతున్నారో తెలియదు. ఇప్పుడు చూడండి, ఇప్పుడు ఇన్స్టాంట్ కేసులో ఒక అవుట్సోర్సింగ్ ఎంప్లాయీని పంపించడం, వాళ్ళు ఏంటంటే ఎక్కడైనా కంప్యూటర్ దగ్గర ప్రాబ్లం వచ్చినప్పుడు, అప్గ్రేడ్ చేయాల్సి వచ్చినప్పుడు, పని చేయనప్పుడు ఇటువంటి విషయాలు ఫిక్స్ చేయడానికి పనికొస్తారు తప్ప వాళ్ళకి పరిజ్ఞానము, కోడ్ ఆఫ్ కాండక్ట్ అంటే ఏంది, సీసీ రూల్స్ అంటే ఏంది, జాబ్ యొక్క పర్మనెన్సీ అంటే ఏమిటి, అసలు జాబ్లో ఎలాంటి మెలకువలు తీసుకోవాలి, ఉద్యోగ బాధ్యత ఏమిటి, ఉద్యోగ కోడ్ ఆఫ్ కాండక్ట్ ఏమిటి అనేది ఏమి తెలియదు.
అవును. తెలియదు.
సరే ఉన్నవాళ్ళు ఇప్పుడు ఆయన ప్రవీణ్ అంటే ఆయన ఉన్నాడు అనుకోండి, అసలు మనకు అక్కడ అడ్మినిస్ట్రేషన్ ఎంత స్ట్రాంగ్గా ఉండాలంటే నాకు చైర్మన్ వ్యక్తిగతంగా తెలుసు, సెక్రటరీ గారు కూడా వ్యక్తిగతంగా తెలుసు, మీ ఇద్దరం కలిసి పనిచేసిన సందర్భం కూడా ఉంది.
ఎస్.
చాలా వాళ్ళు ఏంటంటే హానెస్ట్ విషయంలో వాళ్ళకు మనం ఏ వేలు ఎత్తి చూపటానికి కూడా అవకాశం లేదు.
అవును.
కొంచెం అడ్మినిస్ట్రేటివ్ ల్యాప్సెస్ జరిగినట్టుగా కనపడుతుంది. ఎందుకంటే ఒక పిఏ తర్వా తర్వాత ఆయన అసిస్టెంట్ సెక్షన్ ఆఫీసర్గా మారిపోయిండు.
ఎస్.
ఆయన పరీక్ష రాస్తున్నప్పుడు ప్రతి వ్యక్తి కదలికలు మనం చాలా జాగ్రత్తగా చూసిన అవసరం ఉంది. ప్రజాస్వామ్యంలో ఎవరి యొక్క గుణగణాలు, ఎవరి యొక్క హానెస్టీ మీద మనం పూర్తిగా నమ్మి వారి భరోసాకు వదిలిపెట్టడానికి అవకాశమే లేదు. వారు ఎంత హానెస్టీ అయిపోయినప్పటికీ వారి పరీక్షలకు గురి చేయాల్సిందే, వాళ్ళ మీద ఒక కన్ను వేయాల్సినటువంటి అవసరం తప్పకుండా ఉంది.
ఎస్.
అది చేసినట్లయితే రెండవది ఏంటంటే చిన్న చిన్న పొరపాట్లు జరిగినప్పుడే, ముఖ్యంగా ఇప్పుడు పోలీస్ డిపార్ట్మెంట్ కానివ్వండి, ఇప్పుడు పబ్లిక్ సర్వీస్ కమిషన్ అంటే ఏమిటండి, రాష్ట్ర ఆర్థిక శాఖ ఎంత బాగా నిర్వహిస్తామో అంతకంటే గొప్పగా నిర్వహించాల్సినటువంటి అవసరం ఉంది.
ఓకే.
Entire prestige public service commission మీద, ప్రభుత్వం యొక్క ప్రిస్టేజ్ మొత్తం పబ్లిక్ సర్వీస్ కమిషన్ మీద ఆధారపడి ఉంటుంది.
అవును.
ఎంత జాగ్రత్తగా ఉండాలి ఎంప్లాయీస్ అంటే లోపలికి రావడానికి కూడా వాళ్ళకు ఒక రకంగా కోడ్ ఏర్పాటు చేయాలి, ఒక రకంగా వాళ్ళని చెప్పాలంటే ఫ్రిస్కింగ్ కూడా చేయాలండి.
అవును.
ముఖ్యంగా కాన్ఫిడెన్షియల్ రూమ్లో పోవటానికి సెల్ ఫోన్స్ కానీ ఎలాంటివి కానీ వాళ్ళు ఇంకా ఇంకేదైనటువంటి పెన్ డ్రైవ్స్ కానీ ఎలాంటివి తీసుకుపోకుంటే జాగ్రత్తగా ఉండాలి. తర్వాత లాగ్ బుక్లో ఎంటర్ చేసి లోపలికి పోవాలి. ఎవరైనా లోపలికి పోవాలనుకున్నా కూడా లాగ్ బుక్లో ఏ టైంలో పోతున్నాడు, ఎప్పుడు పోతున్నారు ఎంటర్ చేసి ఇట్లా పోయి ఇలాంటి స్టెప్స్ తీసుకొని.
ఓకే సార్. అవును.
ఇంకోటి ఏంటంటే చిన్న చిన్న పొరపాట్లు జరిగినప్పుడే a stitch in time saves nine అంటారు. చిన్న చిన్న తప్పులు జరిగినప్పుడే స్ట్రాంగ్గా మనం యాక్షన్ తీసుకున్నాం అనుకోండి, అప్పుడు ఏమైందంటే it sends a good message అబ్బో చిన్న చిన్న విషయాలకే చాలా స్ట్రాంగ్గా ఉంది, పెద్ద తప్పులు చేస్తే మనల్ని చంపి అవతల వారేస్తారు అనేటువంటి ఒక మెసేజ్ పోతుంది.
రైట్. అవును. Okay.
ఆ మెసేజ్ సరిగ్గా పోలేనట్టుగా నాకు అనిపిస్తుంది. దానివల్ల ఇలాంటి problems వస్తుంది.
Yes sir, right.
అడ్మినిస్ట్రేటివ్ పరంగా ఈ రకంగా, Technological పరంగా ఆ రకంగా చర్యలు తీసుకున్నట్లయితే చాలా వరకు మనం అరికట్టడానికి అవకాశం ఉంది.
Okay sir. Okay Manmath Reddy. Right sir. Okay Venkateswararao గారు, మీరు జేఎన్టీయూలో చాలా టెక్నాలజీ యూనివర్సిటీ, చాలా టెక్నాలజీ ఎక్కువ వాడుతుంటారు. అయితే ముఖ్యంగా ఈ ఈ విషయంలో ఇప్పటివరకు దర్యాప్తులు తేలింది ఏంటంటే ఆ కాన్ఫిడెన్షియల్ ఇన్ఛార్జికి రూమ్కి సంబంధించిన ఇన్ఛార్జి దగ్గర పాస్వర్డ్ దొంగలించినట్టుగా, ఒక డైనమిక్ స్టా ఐపీ ప్లేస్లో స్టాటిక్ ఐపీని అందులో పెట్టినట్టుగా చెప్తున్నారు. అది ఇవన్నిటిని నేపథ్యంలో ఈ ఈ ఈ సంఘటన చెప్ చెప్తున్నటువంటి హెచ్చరికలు ఏంటి? ఇక నుంచి అంటే రాష్ట్రంలో ఉన్నట్టు అన్ని పరీక్షల విభాగాలు కూడా నేర్చుకోవాల్సిన అంశాలు ఏంటి ఇందులో?
So first of all failures are stepping stepping stones of the success అంటారు. అది బేసిక్ గా మనము ఇలాంటి మిస్టేక్స్ జరిగినప్పుడే మనం చాలా కేర్ఫుల్ గా ఎగ్జామ్ ఎగ్జామ్స్ ఎగ్జామ్ ప్యాటర్న్ అనే దాన్ని అనుమానం ఇంచే స్కోప్ ఎక్కువగా ఉంటుంది. ఎగ్జామ్ అంటంతోనే స్టూడెంట్స్ కూడా ఇప్పుడు ఎవరైతే ఆస్పిరెంట్స్ ఉన్నారో పర్టికులర్ గా ఈ పొజిషన్స్ కి చాలా వరీ అయిపోవడము, చాలా హడావుడి పడిపోవడం జరుగుతుంది. దయచేసి నా ఒపీనియన్ ఏంటంటే ఎవరు ఏది హడావుడి పడాల్సిన నెసెసిటీ లేదు. ఎందుకంటే యాజ్ ఆన్ టుడే టెక్నాలజీ కానీ లేకపోతే ఫెసిలిటీస్ కానీ ట్రాకింగ్ వెరీ ఈజీ. ఎవరు ఏం చేశారు అనే దాన్ని ఒకవేళ తప్పు జరిగితే దాన్ని ట్రాక్ చేయటం కూడా చాలా సులభము. ఎందుకంటే ఇవాళ ఉన్నటువంటి టెక్నాలజీ కానీ, ఇవాళ ఉన్నటువంటి ఫెసిలిటీస్ కానీ, ఇవాళ ఉన్నటువంటి సాఫ్ట్వేర్స్ కానీ ఇవన్నీ చేస్తాయి.
ఓకే.
బట్ హవెవర్ ఈ వీటిని ఎంతవరకు మన కంట్రోల్లో పెట్టుకుంటాము, ఎంతవరకు మనము కంట్రోల్డ్ గా వాడుతున్నాం అనేదే మ్యాటర్ ఇక్కడ యాక్చువల్లీ. సో ఈ పర్టికులర్ ఇష్యూలో ఏం జరిగిందనే దాన్ని పక్కన పెడితే టెక్నాలజీ అనే దాన్ని తప్పకుండా వాడాల్సిన నెసెసిటీ ఉందండి ఈ సిస్టంలో. మెయిన్ గా ఎన్క్రిప్టెడ్ ఫార్మాట్, డీక్రిప్టెడ్ ఫార్మాట్ అనే ప్రాసెస్ ని వాడటం. ఇప్పుడు ఎస్పెషల్లీ జేఎన్టీయూ కేసులో అయితే క్వశ్చన్ పేపర్స్ అన్ని ఎన్క్రిప్టెడ్, డీక్రిప్టెడ్ అనే ఫార్మాట్ లో యూజ్ చేస్తుంటాం. ఈ ఈ విధానంలో ఏ ఒక్కడికి కూడాను ఆ పర్టికులర్ కీ ఆ రోజు జనరేట్ అవుతుంది, ఆ ఫ్యూ సెకండ్స్ ముందు, ఆ ఫ్యూ మినిట్స్ ముందు జనరేట్ అవుతుంది. ఈ ప్రీ ఎగ్జామ్ ప్రాసెస్ అనే దాన్ని వెరీ పకడ్బందీ సిస్టమ్ గా, ఒక ఒక ఫుల్ ప్రూఫ్ సిస్టమ్ లాగా సార్ అన్నట్టు ట్రాన్స్పరెన్సీ ఉండాలి, యాజ్ వెల్ కాన్ఫిడెన్షియాలిటీ ఉండాలి. ఇవి రెండు మెయింటైన్ చేస్తూ ఉండాలి. అంటే ట్రాన్స్పరెన్సీ ఎక్కడ ఉండాలో అక్కడ ఉండాలి, కాన్ఫిడెన్షియాలిటీ ఎక్కడ మెయింటైన్ చేయాలో అక్కడ మెయింటైన్ చేస్తూ ఉన్నట్లయితే సిస్టమ్ అనేది ఫుల్ ప్రూఫ్ గా నడుస్తుంటది. ఈ ప్రాసెస్ లో ఇక్కడ జరిగిన ఏదైతే ఏ ప్రాసెస్ అయితే ఉందో ఎవరు ఎక్కువగా ఆందోళన పడాల్సిన పని లేదు. ఏదైనా మిస్టేక్ ఉందంటే తప్పకుండా గవర్నమెంట్ తన పని తను చేసుకొని ఇలాంటి మిస్టేక్స్ ని జరగ ఏదైతే ఉందో దాన్ని ప్రాసెస్ ని కంట్రోల్ చేస్తారనేది నా ఒపీనియన్. ఆ తర్వాత ఇక ఇక ఈ Exams conduct చేయటము, ఒక ఒకవేళ హండ్రెడ్ ప్రీ ప్రికాషన్స్ తీసుకుంటే వన్ not one.
Yes. Okay sir. ఓకే, అంటే వెంకటేశ్వర గారు, మనం ఈ వివిధ అంశాలపైన ఇంకా మళ్ళీ చర్చిద్దాం. చర్చను కొనసాగించే ముందు చర్చలో ఇప్పుడు చిన్న విరామం తీసుకుందాం. ఓకే, మన్మథ రెడ్డి గారు, మొత్తం మొత్తం మీద ఈ నియామక పరీక్షలు అనగానే ఒకటి పైరవీలు అనేది ఒక ప్రచారం విపరీతంగా జరుగుతుంటుంది. ఏదో విధంగా తమకు తెలిసిన వాళ్ళకో ఎవరికో ఈ పరి ఆ ఉద్యోగాలు అమ్ముడుపోతాయి అని ఒక ప్రచారం విపరీతంగా జరుగుతూ ఉంటుంది. అంటే వాస్తవానికి మన నియామక ప్రక్రియ ఎంతవరకు పారదర్శకంగా ఉంది? సరే, ఇది ఒక సాంకేతిక లోపమా, మీరు అన్నట్టు పరిపాలనా లోపమా, ఈ ఒక్కదానికే పరిమితమా, లేక మొత్తం మీద ఈ నియామక ప్రక్రియ పైన మీ మీ అంచనాలు, మీ విశ్లేషణ ఏంటి?
మీ ప్రశ్నకు జవాబు చెప్పే ముందు ఇంకొక విషయం యాడ్ చేస్తానండి. ఇంతకుముందు మనం స్ట్రాంగ్ హార్డ్వేర్ ఫైర్ వాల్స్ ఏర్పాటు చేసుకోవటం వల్ల ఒక ఒక సౌకర్యం ఏం కలుగుతుంది అంటే, ఎవరు హ్యాక్ చేయడానికి ప్రయత్నం చేశారు, ఎంతసేపు ట్రై చేశారు, ఏదైనా ఫైల్ను ట్రాన్స్ఫర్ చేయడానికి ప్రయత్నం చేస్తున్నారనే విషయం కూడా మనకి ఇమ్మీడియట్గా తెలిసిపోతుంది.
Okay sir.
రెండవది ఏంటంటే, మనకి ఇప్పుడు ఏటీఎం కార్డులో మనం డబ్బులు పెట్టగానే, డబ్బులు డ్రా చేయగానే ఇమ్మీడియట్గా మనకి ఎస్ఎంఎస్ వస్తుంది. అట్లా ఎవరైనా ప్రయత్నం చేయగానే ఇమీడియట్గా ఆ ముగ్గురికి తెలిసిపోతుంది. ఆ ఫైర్ వాల్లో ఎవరైతే కాన్ఫిగర్ అయ్యి ఉన్నారో, అంటే సెక్రటరీ కానీ చైర్మన్ కానీ ఎవరైతే కాన్ఫిగర్ అయ్యి ఉన్నారో వాళ్ళకి ఇమీడియట్గా వచ్చేస్తుంది ఎస్ఎంఎస్ రూపంలో, ఏమని ఎవరో ట్రై చేస్తున్నారు అని చెప్పేసి. వీళ్ళు ముగ్గురు కాకుండా ఎవరు చేసినప్పటికీ కూడా. కానీ ఈ ఫెసిలిటీ ఉంటుంది కనుక దీన్ని మనం ఫిక్స్ చేసుకోగలిగితే ఇక ప్రాబ్లమ్స్ ఉండే అవకాశం లేదు.
కానీ ఇప్పుడు అలాంటి ఏర్పాట్లు ఇప్పటికి ఆల్రెడీ ఉన్నాయా సార్?
ఇక నెక్స్ట్ మీరు అడిగినటువంటి ప్రశ్న అంటే ఇంకా నాకు ఉన్నట్టు కనపడతలేదు. ఇప్పుడు ఉంటే ఇది జరగదు కదా, ఆ రాజశేఖర రెడ్డి యాక్సెస్ కావడానికి వీలే లేదు. ఇక వాళ్ళకి అలర్ట్ వెళ్ళిపోయేది ఇమీడియట్గా,
ఎస్,
ఏ టైంలో వెళ్ళిపోయినరు, ఎప్పుడు వెళ్ళిపోయినరు అనేది తెలిసిపోయేది.
ఎగ్జాక్ట్లీ.
ఇది సరిగ్గా ఇది ఇంకా ఫర్దర్ పారదర్శకంగా దాన్ని స్ట్రెంగ్తన్ చేయాల్సుకున్నటువంటి అవసరం హండ్రెడ్ పర్సెంట్ ఉంది. దాంట్లో ఒకసారి కమిషన్ దృష్టి పెట్టాలని చెప్పేసి కూడా నేను ఈ సందర్భంగా విజ్ఞప్తి చేస్తున్నా. ఇక రెండవది ఏమంటున్నారంటే, పబ్లిక్ సర్వీస్ కమిషన్ యొక్క పారదర్శకత కానీ ఎప్పుడు మేము ఇంతకుముందు కూడా పనిచేసాము, ఒక నాలుగేళ్ళు నేను పనిచేశాను, చక్రపాణి గారు మా టీం అంతా కూడా దగ్గర దగ్గర ఒక ఆరేళ్ళు పనిచేసి ఉన్నారు. ఈ అనుమానాలకు ఎప్పుడు స్కోప్ ఇవ్వలేదండి, ఎప్పుడు కూడా అవకాశం లేదు.
ఎస్.
ఇప్పుడు ఒక సిబ్బంది ఈ రకమైనటువంటి రావటం వల్ల అవకాశం ఏర్పడింది. కానీ ఇంకొక విషయం కూడా ఇక్కడ చెప్పాలి, అంటే ఏ మాటకా మాట చెప్పాలి కనుక ఏ రోజు కూడా ప్రభుత్వం నుండి కానీ ఇతరత్ర కానీ మాకు ఎలాంటి ప్రెషర్స్ రాలేదు. అంటే పలాంది చేయమని చెప్పు, లేకపోతే ఇంటర్వ్యూలో ఇట్లా కొంచెం పలానా వ్యక్తికి హెల్ప్ చేయమని చెప్పు, ఏ ఒక్కరికి కూడా మాకు ఎలాంటి ప్రెషర్ లేదు. మాకు ప్రెషర్ వల్ల ఏమొచ్చింది అంటే, ట్రాన్స్పరెన్సీ విషయంలో కానీ ఇతరత్ర విషయంలో మాకు ప్రెషర్ ఏమొచ్చిందంటే, కొత్తగా నిర్మాణం అయింది పబ్లిక్ సర్వీస్ కమిషన్, కావలసినంత స్టాఫ్ లేకపోవటం అనేది, అందులో నైపుణ్యం కలిగినటువంటి స్టాఫ్ లేకపోవటం అనేది ఒక పెద్ద కొరత అండి. అసలు యూపీపీఎస్సి ఎన్ని ఎంతమంది నియామకాలు చేపడుతుందండి? సంవత్సరానికి మూడు నాలుగు వేలు చేపడితే అక్కడ సిబ్బంది రెండు వేల మంది ఉంటారండి. ఆ రెండు వేల మందికి కూడా ఎంతో ట్రైనింగ్ అయి ఉంటారు. ఆ ట్రైనింగ్ కూడా ఎప్పటికప్పుడు పీరియాడికల్గా చేసుకోవాల్సినటువంటి అవసరం ఉంది ఆ ట్రైనింగ్ కూడా. రెండోది ఏంటంటే, ఎగ్జామ్ కండక్ట్ అయిపోయిన తర్వాత ఒకసారి రివ్యూ మీటింగ్ పెట్టుకోవాలి.
ప్రతి ఏడాది ఇన్ని ఆన్లైన్ పరీక్షలు నిర్వహిస్తూ కూడా థర్డ్ పార్టీ పైన ఆధారపడడం ఏంటి?
అంటే అటు థర్డ్ పార్టీ అంటే మీరు ఏది ఎలా మీరు అనేది ఎట్లా అంటే ఇంకొకటి కూడా ఉందండి ఇక్కడ మనకు ఇప్పుడు సెక్యూరిటీ ఆడిట్ అనేది కూడా ఒక
అంటే సిజిజి కానీ అలాంటివి అంటే సొంతంగా సిబ్బంది ఉంచుకోవచ్చు కదా.
సిబ్బంది సొంతంగా సిబ్బంది అనేది దానికి మేము చాలా ప్రయత్నం చేసినాము. ఇంకా రిక్రూట్మెంట్ చేయాలి, ఒక ఇంకో వంద మంది దాకా కావాలండి కనీసం. రెండోది ఇంకో పొరపాటు ఏం జరుగుతుందంటే, అంటే ఈ ఒక్క రిక్రూట్మెంట్లోనే కాదు, మనకు ఇప్పుడు పబ్లిక్ సర్వీస్ కమిషన్కు వచ్చేటువంటి అభ్యర్థులు ఎవరు ఉంటారు, నియామకమయ్యే అభ్యర్థులు మామూలుగా మేము నియమించుకున్న వాళ్ళు పబ్లిక్ సర్వీస్ నుంచి వచ్చిన వాళ్ళే ఉంటారు. బై అండ్ లార్జ్ మీరు ఏ డిపార్ట్మెంట్ అని తీసుకోండి, ఇంతకుముందు ఒక క్వాలిఫికేషన్ ఉంది, గ్రాడ్యుయేషనో పీజీనో లేకపోతే ఇతరత్ర ఆ డిపార్ట్మెంట్కి సంబంధించిన క్వాలిఫికేషన్స్ ఉన్నాయి. ఇప్పుడు అవి సరిపోవండి. వాటితో పాటుగా కంప్యూటర్ పరిజ్ఞానానికి సంబంధించిన బేసిక్ క్వాలిఫికేషన్ కూడా పెట్టాల్సినటువంటి అవసరం ఉంది. ప్రతి ఎంప్లాయీకి కూడా ఇది అవసరం.
Right
లేకపోతే ఇతరుల మీద ఎక్కువగా డిపెండెన్స్ అయ్యేటువంటి పరిస్థితి ఉంటుందండి. ఇది Second point.
okay sir.
Third ఏమవుతుందంటే మనకి ఇంకో రకం కూడా మన పబ్లిక్ సర్వీస్ కమిషన్ అనగానే ఈ యొక్క ఫుల్ ప్రూఫ్ ట్రాన్స్పరెన్సీ ఇది కాదు, టైమ్లీ కండక్ట్ చేయాలి, డిలే ఎందుకు అవుతుంది, ఎందుకు వేగంగా చేయలేకపోతున్నావు, ఈ ఇష్యూస్ అన్ని కూడా చాలా ఉన్నాయి అందులో.
Right okay
ఈ ఇష్యూస్ అన్నీ ఉండటానికి మనం అడ్రస్ చేయాల్సినటువంటి ఇష్యూస్ చాలా ఉన్నాయి.
Okay Manmadha Reddy గారు, ఆ అంశాలపైన చర్చలోకి వెళ్ళే ముందు ఓకే వెంకటేశ్వరరావు గారిని ఒకటి అడుగుదాం.
అందులో ఫస్ట్ నియామకం చేపట్టాల్సిన అవసరం.
ఓకే, అంటే వెంకటేశ్వరరావు గారు, మొత్తం మీద ఇప్పుడు రానున్నటువంటి త్వరలోనే అకాడమిక్ పరీక్షలు జరగనున్నాయి, అనేక ప్రవేశ పరీక్షలు జరగనున్నాయి. ఈ సంఘటనను ఒక దృష్టిలో పెట్టుకొని, ఒక హెచ్చరికగా తీసుకొని, ఒక గుణపాఠంగా తీసుకొని ఇప్పుడు అన్ని యూనివర్సిటీలు కానీ, ఉన్నత విద్యా మండలి కానీ, విద్యా సంస్థలు కానీ అనుసరించాల్సినటువంటి ప్రధానమైన జాగ్రత్తలు ఏంటి?
తప్పకుండా అండి. ఇది యాక్చువల్గా ఒక గుణపాఠము అనుకోవచ్చు. అనదర్ ఇంకొక విషయం ఏంటంటే దీని నుంచి మనం నేర్చుకోవాల్సిన విషయాలు మెయిన్ గా సార్ చెప్తున్నట్టు staff requirement, qualified staff requirement ఉండాలండి. కంప్యూటర్ నాలెడ్జ్ ఉండి క్వాలిఫైడ్ స్టాఫ్ రిక్వైర్మెంట్ ఉన్నట్లయితే ఆ ఎక్స్ అనే పర్సన్ ని ఆ పర్టికులర్ కంప్యూటర్ దగ్గరికి పంపించేవాళ్ళు కాదు వాళ్ళు. That is ఒక ఒక మిస్టేక్, అదొక పర్స్పెక్టివ్ ఆఫ్ థింకింగ్ అండి. రెండోది వచ్చేసరికి మన దగ్గర నెంబర్ ఆఫ్ ఆస్పిరెంట్స్ చాలా ఎక్కువ ఉన్నారు. అంటే నెంబర్ ఆఫ్ స్టూడెంట్స్ కానీ, నెంబర్ ఆఫ్ ఈ అప్లికేషన్స్ కానీ, ఈ ఈ నెంబర్ని మీట్ అయ్యేటువంటి రిక్వైర్మెంట్ ని మీట్ అయ్యేటువంటి సాఫ్ట్వేర్ కానీ, నాలెడ్జ్ కానీ, టాలెంట్ కానీ మన దగ్గర తప్పకుండా ఉండాలి. ఇవి లేనప్పుడు ఇట్లాంటి మిస్టేక్స్ వస్తుంటాయి. వీటిని మనం ఓవర్కమ్ చేసుకోవాలంటే pre exam, post exam, in the exam ఈ మూడింటిని కూడా వెరీ కంట్రోల్డ్ మేనర్ గా స్పెసిఫిక్ గా ఉండే స్పెసిఫిక్ గా ఉండే విధంగా మనం కండక్ట్ చేసుకోవాలండి. ఎట్లా అంటే యూనివర్సిటీ ఎగ్జామ్స్ దగ్గరకు వచ్చేసరికి లాంగ్ ఎస్ఏ క్వశ్చన్స్ ఉంటాయి, షార్ట్ ఎస్ఏ క్వశ్చన్స్ ఉంటాయి. అక్కడ ఉండేటువంటి ప్రాబ్లమ్స్ డిఫరెంట్ అండి. అకాడమిక్ క్యాలెండర్ ఫాలో అవటము, ఆ తర్వాత సిలబస్ ఫాలో అవటము ఇట్లా ఉంటుంది. వేరాజ్ ఇక్కడికి వచ్చేసరికి ఇవి మల్టిపుల్ చాయిస్ క్వశ్చన్స్ కానీ లేకపోతే షార్ట్ ఆన్సర్ క్వశ్చన్స్ కానీ ఈ ఈ టెక్నాలజీ వేరే ఉంది. సో ఈ ఇవి రెండింటినీ కూడాను మనము వాటికి వాటికి కావాల్సినటువంటి staff requirement, technologically sufficient knowledge ఉన్నటువంటి స్టాఫ్ చాలా అవసరం ఉంటుందండి.
Yes
అదొక ప్రాస్పెక్టివ్. రెండో ప్రాస్పెక్టివ్ వచ్చేసరికి రీ రీ ఇంజనీరింగ్ అంటే ఇప్పుడు మనం ఏదన్నా మిస్టేక్ జరిగింది, పర్టికులర్ మిస్టేక్ జరిగింది, ఆ మిస్టేక్ అనే దాన్ని తెలుసుకోవటం ఈ రోజుల్లో చాలా ఈజీ అండి.
Okay okay sir.
ఎక్కడ మిస్టేక్ జరుగుతుంది, ఏం జరుగుతుంది అనే దాన్ని ఇప్పుడున్నటువంటి టెక్నాలజీని బట్టి చాలా తొందరగా తెలుసుకోవచ్చు. ఎంత తొందరగా తెలుసుకుంటున్నామో people approach లోపలికి రావడానికి కూడా అలాంటి ప్రాబ్లమ్స్ ఉంటున్నాయి.
Okay sir, conclude చేయండి sir. Yes, okay sir, thank you sir. చర్చలో పాల్గొన్నందుకు చాలా విలువైన సూచనలు ఇచ్చారు. మొత్తం మీద ఈ పరీక్షల విధానంలోనే కొంత లోపాలున్నాయి. ఇటు పరిపాలనా పరంగా, మరొకటి సాంకేతిక పరమైన అంశాలపైన ప్రత్యేకంగా జాగ్రత్తలు తీసుకోవాలి. అదేవిధంగా ఫైర్ వాల్ సేఫ్టీ వంటి ఒక రక్షణ, అంటే ఆన్లైన్ పరీక్షలు ఎక్కువగా నిర్వహిస్తున్నారు కాబట్టి ఇలాంటి జాగ్రత్తలు తీసుకుంటే మన మున్ముందు ఇలాంటి సమస్యలు తలెత్తవని నిపుణులు చెప్తున్నారు. ఇది నేటి ప్రతిధ్వని.